నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Autism spectrum ఉన్న పిల్లల యొక్క ఈ రెండు యాక్టివిటీస్ పిల్లల్ని చాలా డ్యామేజ్ చేస్తున్నాయి. లేటుగా నిద్రపోవడం, సరైన టైంలో పోషక విలువలు ఉన్న ఆహారం తీసుకోకపోవడం. పిల్లలు, ఆటిజం ఉన్న పిల్లలు 11 ఓ క్లాక్కి, 12 ఓ క్లాక్కి, 2 ఓ క్లాక్కి నిద్రపోతున్నారు. ఇది ఆటిజంని చాలా పెంచుతుంది, చాలా డిస్టర్బ్కి గురి చేస్తుంది, ఆ జబ్బు యొక్క తీవ్రతను పెంచుతుంది. కొన్ని తెలుసుకుందాం ఈ లక్షణాలు ఎలా ఉంటాయి అని. Irritation, poor mental condition, incoherent speech, మాట స్పష్టత లేకపోవడం, ఇర్రేషనల్ అగ్రెసివ్ బిహేవియర్, ఆలోచన లేకుండా పనులు చేయడం, కారణం లేకుండా ఏడవడం, నవ్వడం, కూల్గా ఉండే ఆహార పదార్థాలను ఎక్కువ అడగడం, కూల్ డ్రింక్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ ఇలాంటివి అన్నమాట. యూరిన్ ఎక్కువగా పాస్ చేయడం, బెడ్ వెట్టింగ్ చేస్తారు చిన్నపిల్లల్లో ఎక్కువగా అయితే. క్రిస్పీగా క్రంచీగా ఉన్న ఆహార పదార్థాలని ఎక్కువ ఇష్టపడుతారు, అవే కావాలని అడుగుతారు. లేటుగా నిద్రపోవడం, నోటి పుండు రావడం, నోటిపూత ఎక్కువగా వస్తుంది పిల్లల్లో. సెల్ఫ్ అంటే వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, సడన్గా డల్ ఫేస్ పెట్టేస్తారు, లేకపోతే బ్లాంక్ ఫేస్ ఉంటుంది. ఇలాంటి కండిషన్ ఉంటే పిల్లల్లో చాలా వరస్ట్ స్టేజ్కి వెళ్తున్నారు అని గుర్తించాలి పేరెంట్. వీళ్ళు కొన్ని సందర్భాల్లో నచ్చని ఫుడ్ కానీ ఇవ్వలేదనుకోండి పేరెంట్, అంటే కూల్ డ్రింక్స్ కానీ ఈ క్రిస్పీగా ఉన్న చిప్స్ ఇలాంటివి ఇవ్వలేదనుకోండి, వాళ్ళని వాళ్ళు కొరుక్కుంటారు, బైట్ చేసుకుంటారు, హింసించుకుంటారు. కొంతమంది గోడకు కూడా కొట్టుకుంటారు, తల కొట్టుకుంటారు ఇట్లా. ఇలాంటి బిహేవియర్ ఉంటుంది. అప్పుడు పేరెంట్స్ ఏం చేస్తారు అంటే వీళ్ళకి సెడిటివ్ డ్రగ్స్ ఇస్తారు. కొంతమంది దీన్ని హైపర్ యాక్టివ్ అంటారు. అంటే రకరకాలుగా మాట్లాడుతున్నారు, ఒక్కొక్క డాక్టరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు. కొంతమందికి సిరప్స్ ఇస్తున్నారు, కొంతమందికి టాబ్లెట్స్ ఇస్తున్నారు. ఈ సిరప్స్ టాబ్లెట్స్ రూపంలో ఉన్న డ్రగ్స్ ఏం చేస్తాయంటే పిల్లల్ని ఒక మత్తుకి క్రియేట్ చేస్తాయి. అందుకని అంత హైపర్ యాక్టివ్గా ఇలా అగ్రెసివ్ బిహేవియర్గా ఉన్నవాళ్ళు సడన్గా 20 మినిట్స్ are 30 మినిట్స్లో కామ్ అయిపోవడం కానీ నిద్రపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవి పేరెంట్స్ బాగా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. మొదట్లో పిల్లలకి సిరప్స్ కానీ టాబ్లెట్స్ వేయడం వల్ల ఇలా నిద్రపోతారు. కానీ రోజులు గడిచే కొద్దీ ఈ మెడిసిన్ని శరీరం అడాప్ట్ చేసుకుని పిల్లల్లో ఇంకా చాలా డిస్టర్బెన్స్ యాక్టివిటీని క్రియేట్ చేస్తుంది. శరీరం మీద చాలా చాలా చెడు ప్రభావం పడుతుంది. ఈ స్టేజ్ నుంచి ఇంకా వరస్ట్ స్టేజ్కి తీసుకువెళ్తుంది. ఇది గమనించే లోపలే చాలా అయిపోతుంది. ఇది ఎలా ఉంటుందంటే ఆ చైల్డ్ యొక్క శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది. ఈ డ్రగ్ అనేది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ని క్రియేట్ చేసి పిల్లల్ని ఎలాంటి డ్యామేజ్కి తీసుకువెళ్తుందో వాళ్ళ యొక్క పల్స్ చూసినప్పుడు, వాళ్ళ యొక్క బిహేవియర్ చూసినప్పుడు, వాళ్ళ యాక్టివిటీస్ గమనించినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. Universal lifestyle drugless treatment centre autism spectrum గురించి అవగాహన ఇంకా పెంచుకోవాలన్నా, అలాగే ఎలాంటి ఆహార పదార్థాలను ఇవ్వాలి, psychological Emotions పిల్లల్లో ఎలా ఉంటాయి, ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, వాటికి అనుగుణంగా పేరెంటు ఎలా పిల్లలతో మెలగాలి అనే విషయాలను తెలుసుకోవాలంటే వీడియో కింద UNIVERSAL LIFESTYLE AUTISM అనే WhatsApp group link ఉంటుంది. ఆ లింక్లో జాయిన్ అవ్వండి. Thank you అండి.